Ongole నగరాభివృద్ధి ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డితోనే సాధ్యమని, ఆరోసారి ఆయనను గెలిపించాలని ఆయన కోడలు బాలినేని శ్రీకావ్య కోరారు. స్థానిక ఇరవై ఏడవ డివిజన్లో జక్కరయ్య హాస్పిటల్ ఎదురు రోడ్లు, కేశవస్వామిపేట, కొండమిట్ట తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఫ్యాను గుర్తుకు ఓటేసి అందరి వాడైన బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేపట్టిన సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు బాలినేని చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ కరపత్రాలు అందజేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకావ్య మాట్లాడుతూ బాలినేని మరోసారి ఎమ్మెల్యేగా గెలిస్తే నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు ప్రతిరోజు త్రాగునీరు అందించే బృహత్తరమైన పనులు జరుగుతాయన్నారు. నగరంలో ఇరవై నాలుగు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు అందజేసిన వాసన్నకు అందరూ ఓటేయాలన్నారు. ఇచ్చిన ఇంటి స్థలాల్లో బాలినేని ఇళ్ల నిర్మాణాలు కూడా చేపడతారని అన్నారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ జడ వెంకటేష్, వైఎస్ఆర్సీపీ డివిజన్ అధ్యక్షుడు రెడ్డి పరమేశ్వరరావు, నాయకులు గంట్ల రామానాయుడు, జూటూరి శ్రీనివాసులు, శ్రీహరి, రామాంజనేయులు, ప్రభాకర్, చిట్టి, మధు, సురేష్, బాలు తదితరులు పాల్గొన్నారు.
ఏవండి?
అమ్మ అమ్మ కొంచెం అమ్మ పక్కెళ్ళు, ఆ పక్కెళ్ళు. అమ్మ కొంచెం వెనక్కి పాప.
తప్పకుండా వేయాలి మీరు అందరు ఫ్యాన్కి.
వెంకటేష్ అన్న అట్టుకున్నాను.
తప్పకుండా
ఎక్కడున్నావు?
ఎమ్మెల్యే రెండు ఫ్యాన్.
పెన్షన్ వస్తుందా?
గారు కూడా తప్పకుండా వేయండి అందరు ఫ్యాన్.
ఎందుకురా?
ఎంపీది ఎమ్మెల్యే రెండు ఫ్యాన్కి వేయండి అమ్మ.
ఆసనాలు కాళ్ళు.
తప్పకుండా వేయండి అందరు.
ఎంపీది ఎమ్మెల్యే రెండు ఫ్యాన్, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు రెండు ఫ్యాన్.
మా మన వాడు ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తుకే.
సైడ్కి వచ్చి నుంచోండి.
జై వదన.